Okay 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 right. Sridhar Reddy గారు, అటు కాంగ్రెస్ వర్షన్ చూశారు, బీజేపీ వర్షన్ చూశారు. బీజేపీ నష్ట నివారణ చర్యలు చేపట్టింది, రాజకీయంగా ఈ టాక్ బాగా నెగిటివ్ అవుతుందన్న యాంగిల్లో కాంగ్రెస్ అంటుంది. రెండోది, ఇప్పుడు ఇదే కేసుకు సంబంధించి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, అలాగే ఇప్పుడు నిందితురాలుగా చేర్చారు కాబట్టి అదే అరెస్ట్ చేయబోతున్నారన్న టాక్ నడుస్తుంది.
కేజ్రీవాల్ అరెస్ట్ చేసిండ్రా? I don't think so.
చేయబోతున్నారన్న వార్త.
ఆల్రెడీ కవితను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని ఆది శ్రీనివాస్ గారు అంటున్నారు. రెండు, ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ గతంలో ఈడీ విషయంలో సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ క్లియర్గా చెప్పింది, అంటే విచారించే విషయంలో అది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. ఇప్పుడు సిబిఐ నిందితురాలుగా చేర్చింది ఆమెని. రాజకీయంగా ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
ఈవెన్ నిందితురాలుగా చేర్చిందనే విషయంలో కన్ఫర్మేషన్ I don't think ఉందని నేను అనుకోవట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చినంత మాత్రాన నిందితురాలు అని చెప్పి అనకూడదేమో అని చెప్పేసి కూడా చర్చ ఏదో జరుగుతున్నది.
ఉమ్, ఉమ్,
సరే, అది ఏమైనా ఉండనియండి. See, law will take its own course. వాళ్ళు ప్రోబ్ ఏజెన్సీస్ వాళ్ళు ఏ రకంగా వాళ్ళు కరెక్ట్ అనుకుంటే ఆ విధంగా చేసుకుంటూ ముందుకు పోతారు.
ఉమ్,
ఎవరైతే ఇప్పుడు కవిత గారి మీద వచ్చిన ఆరోపణలకి she is fighting legally, supreme court కూడా పోయారు.
ఉమ్,
కాబట్టి యాక్చువల్లీ చెప్పాలంటే the matter is sub judice.
Sir.
దాని మీద పూర్తి స్థాయిలో విశ్లేషణలు చేసి ఇది ఇట్లనే జరుగుతుంది, అది అట్లనే జరుగుతుంది అని చెప్పడం అనేది మూర్ఖత్వం అవుతుంది బేసికల్లీ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ మూర్ఖత్వం నేను రెండు పార్టీల నుంచి చూస్తూ ఉన్నా.
ఉమ్,
నిన్న ఒక కేంద్ర మంత్రి గారు వచ్చాడు ఇక్కడ, అశ్విని కుమార్ చౌబే అని చెప్పి, కవితను జైలుకు పంపిస్తాం, నీ చేతిలో ఉందా లేకపోతే ప్రధానమంత్రి గారి చేతిలో ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం వ్యాఖ్యలు అవి? దేనికోసం చేస్తున్నారు ఈ ఈ వ్యాఖ్యలు? కాంగ్రెస్ పార్టీ ఏమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మీరు మాట్లాడతారు. నిజంగా మరి మేము ఒకటైతే ఒకటైతే ఇట్లా మీ చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు జ్యోతిరాదిత్య సింధియా నుంచి మొదలుపెట్టి మొన్నటి జిందాల్ వరకు వాళ్ళందరూ ఎందుకు పోయి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినారు?
ఉమ్,
ఈ కేసులన్నీ వస్తున్నాయి కాబట్టి, ఆయన పేరంటే హిమంత బిశ్వశర్మ కూడా జాయిన్ అయ్యారు కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఎందుకు జాయిన్ అయ్యారు? కేసులు ఉన్నాయి కాబట్టి. మరి మేమేం కేసులు ఉన్నాయని చెప్పేసి పోయి జాయిన్ కాలేదే.
ఓకే.
ఈ రెండు పార్టీలు ఒకటైతే ఇవాళ కేంద్రంలో వాళ్ళు కేసు పెట్టిన సిబిఐ కానీ ఈడీ కానీ ముందుకు పోయి ఉండకూడదు, వాళ్ళు ఇట్లాంటి you know హుంకరింపులు చేయకూడదు, రేపు జైలు పంపిస్తాం, మాపు జైలు పంపిస్తామని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవన్నీ ఒకటండి, we believe in the legal process.
um,
చట్టబద్ధంగా ఉన్నటువంటి ఈడీ లేకపోతే సిబిఐ అవి సెంట్రల్ గవర్నమెంట్ పపెట్ ఏజెన్సీస్లా పనిచేస్తున్నాయని దేశం మొత్తం చూస్తూ ఉన్నాం.
ఉమ్,
ఎవరైతే భారతీయ జనతా పార్టీలో చేరతారో వాళ్ళకి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మీద కేసులు ముందుకు పోవు, మిగతా వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల మీద ప్రోబ్ చాలా ఫాస్ట్ అవుతుంది.
ఉమ్,
ప్రోబ్ చేయొద్దని అంటలేదు, కానీ దాంట్లో వెస్టెంట్స్ కనబడతాయి, దాంట్లో పార్షియాలిటీ కనబడుతుంది.
ఉమ్,
నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలామంది ఎంపీల మీద వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి.
ఉమ్,
ఇవాళ రాజశ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈవెన్ రాహుల్ గాంధీ అండ్ సోనియా గాంధీ గారు కూడా మీద బెయిల్ మీద ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో నిందితులు అని చెప్పాలన్నా?
ఉమ్,
ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం ప్రొవెన్సీస్ చేస్తాయి, గవర్నమెంట్ చేస్తుంది.
ఓకే.
ఎవరైతే అక్యూజ్డో లేకపోతే ఎవరైతే ఆరోపణలు చేయబడ్డారో వాళ్ళు they will try to come out clean.
Okay.
ఇదొక ప్రాసెస్. దీంట్లో మనమే నిర్ణయం చేసి, మీడియా కొంత నిర్ణయించి, రాజకీయ పార్టీలు నిర్ణయించి, కేసులు పెడితే వచ్చే ఓట్ల ద్వారా గెలవాలని చెప్పేసి కొంతమంది అనుకుంటే, లేదు కేసులు పెట్టకుంటే ఈ రక ఈ రెండు పార్టీలు కూడా చూపించి గెలవాలని కొంతమంది, ఇంత చిల్లరగా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు.
ఓకే.
రెండవది, నేను నిన్న కూడా
అంటే తాజా పరిణామాల నేపథ్యంలో ఢిల్లీ పర్యటన విషయంలో కూడా వెళ్ళాలనుకున్న కేసీఆర్ వెనక్కి తగ్గారని కొన్ని కథనాలు.
ఎవరు చెప్పారు కేసీఆర్ గారు ఢిల్లీ పర్యటన చేస్తారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా మేము చెప్పామా? కేసీఆర్ గారి కార్యాలయం కానీ వారి ఆఫీస్ నుంచి కానీ ఎవరన్నా మీకు చెప్పారా? లేకపోతే కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో చెప్పారా?
ఓకే.
ఎంతసేపటికి మా చుట్టూ రాజకీయం చేయడం అని చెప్పడమే. నేను నిన్న బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి గారి కామెంట్స్ చూశాను, కిషన్ రెడ్డి గారిది.
ఓకే.
బీఆర్ఎస్కి రిలవెన్స్ లేదు, ఒక్క సీటు గెలిచినా లాభం లేదు, లేకపోతే వాళ్ళు గెలవరు. అరే మేము గెలవమనుకుంటే, మేము రిలవెన్స్ లేమనుకుంటే రోజు మా మీద వాడు ఎందుకు ఏడుస్తావు?
ఓకే.
గెలవరాదు మా మీద చేతనైతే.
ఓకే.
నీ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో రేషం పౌరుషం ఉంటే ఒక్క సీటు గెలిచి ఉండాల్సింది. నువ్వు కేంద్ర మంత్రి ఉండి, మూడు శాఖలకు మంత్రి ఉండి, పార్లమెంట్ సభ్యుడు ఉండి, పదిహేను సంవత్సరాల దగ్గర ఎమ్మెల్యే ఉండి ఆ సెగ్మెంటు గెలవవు, పార్లమెంటు గెలవవు, బీఆర్ఎస్ను గెలవనీయమని చెప్పి రోజు ఉంకరింపులు చేస్తావు.
ఓకే.
సంజయ్ ఓడిపోయినాడు, ఆయన ఉంకరింపులు చేస్తాడు. అరవింద్ ఓడిపోయాడు మన మా ఎమ్మెల్యే గారి మీద, సంజయ్ గారి మీద, ఆయన ఉంకరింపులు చేస్తాడు. మీకేమైనా రేషం పౌరుషం ఉంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా కిషన్ రెడ్డి గారు, సికింద్రాబాద్లో మా పార్టీ మీద గెలు, కే కవిత గారి మీద కేసు పెట్టి గెలుస్తాము, కేసీఆర్ని తిట్టి గెలుస్తాము, పార్టీ మా పార్టీ రిలవెన్స్ లేకపోతే ప్రజలు నిర్ణయిస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
నువ్వెవరా నాయన చెప్పని పొద్దున్న లేస్తే.
Okay. Okay.
నేను ఇగో చెప్తా ఉన్నాను సతీష్ గారు, కిషన్ రెడ్డి గారు అంటే ఆయన ఉన్నంత కాలం ఆ సీట్లు, ఆ మూడు సీట్లు కూడా రావు రేపు పొద్దున.
Okay. ఓకే. ఓకే.
మమ్మల్ని ఎందుకు ఒక్క మాట నేను రచనని అడుగుతా ఉన్నా, you are saying that you know clean sweep చేస్తాము, మళ్ళీ మీరే చెప్పినారు ఇప్పుడు ఏడెనిమిది సీట్లు గెలుస్తాము.
Right right. Okay.
What do you mean clean sweep అంటే ఏడెనిమిది సీట్లు గెలవడమా?
Okay. Okay.
మీ నాయకులు పదిహేడు సీట్లు గెలుస్తారని చెప్తావు.
Okay. Rachana Reddy గారు,
Your representative comes and say seven seat.
Sridhar Reddy గారు,
శ్రీధర్ రెడ్డి గారు.
నేను రెండే విషయాలు చెప్పదలుచుకున్నా సతీష్ గారు. సరే, కవిత గారి కేసు గురించి మాట్లాడుతున్నారు శ్రీ ఆది శ్రీనివాస్ గారు. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఉన్న మీద కేసు ఏంటి తెలుసా? It's a financial crime. National Herald అనే పత్రికను అడ్డం పెట్టుకొని ఇను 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 మిత్రమా, మీరు ఓపిక ఉండాలి.
క్రైమ్ కాదు, క్రైమ్ కింద చూడద్దు నువ్వు. అది నేషనల్ హెరాల్డ్ పత్రిక అన్నా, నువ్వు క్రైమ్ అంటే ఏమన్నట్టు నాకు ఓపిక ఉంది.
సి, మీరు ఏ చర్చకు వచ్చినా ఈ రకంగా
నేను లే
ఆది శ్రీనివాస్ గారు,
మధ్యలో క్రాస్ టాక్ చేస్తున్నారు.
Okay okay okay.
నేను నేను
ఆది
మీరు ఎమ్మెల్యే అని
నేను
శ్రీనివాస్ గారు
మర్చిపోతున్నారు.
ఓపిక
వినండి,
Right right
గల్లీలో మాట్లాడి మాడద్దు దయచేసి.
it is a crime. Sonia Gandhi, Rahul
I I heard you,
ఇప్పుడు అరే నువ్వు
Gandhi
I heard of you.
గల్లీలో మాట్లాడుతున్నావే, నీ నీ
on bail.
నేను తప్పన్నా
వాళ్ళు
సంభాషణ బయట గల్లీలో
అట్లా మీరు మాడకు
వాళ్ళు
మాట్లాడుతుంటది
మధ్యలో.
right right right.
సత్యపూసలు,
Srinivas గారు ఒక్క నిమిషం,
తప్పు
మీరు మీరు విన్నా కదా, మీరు
సప్తఋషులు కాదు.
శ్రీధర్ గారు తప్పు.
గౌరవం
నో
రచనారెడ్డి గారు ఇద్దరు ఒక్క నిమిషం ఆగండి.
నిలబెట్టుకోవాలి. మీరు
రైట్ రైట్, మీరు
ఫైనాన్షియల్ క్రైమ్
లే
డైరెక్ట్ పాయింట్లోకి వచ్చాను.
నేను
వినడం వినడం
క్రిమినల్ కేసు అంటే అంటున్నా, క్రిమినల్ case
ఏమంటున్నా it's a crime
నేర్చుకోండి ఆది
ఎంతవుతుంది?
ఓకే.
అని
శ్రీనివాస్ గారు,
తప్ప నీది criminal
కేసు పెట్టారు.
ఎందుకంటే మీకు లా తెలియదు.
case, liquor case criminal case అన్నా.
నేషనల్ ఇను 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 నేషనల్ హెరాల్డ్ పత్రికను దాని యొక్క కొద్ది
ఓ మహిళ ఉండి క్రిమినల్ కేసు ఆమె సపోర్ట్ చేస్తావు. వింటా వింటా నువ్వు నువ్వు
నేను వింటా, వినటానికి కాదు, మీరు అంటే
వ్యక్తిగతం కాదు అది, it's in public domain. వినండి, నేనేమంటున్నా, నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను పూర్తి స్థాయిలో దొంగతనంగా తక్కువ ధరకే దోచేసుకున్నారు
ఉమ్, ఉమ్,
తప్పు
దాని ఆస్తులు
ఉమ్,
తప్పు తప్పు
అని కేసులు పెట్టారు, మనీ లాండరింగ్ కేసు పెట్టారు,
ఉమ్, ఉమ్.
దొంగతనం కాదు, దొంగతనం అనేది కాదు.
దాని మీద బెయిల్ వచ్చింది.
ఓకే.
మీరు వాడు మీరు వాడు వెనక్కి తీసుకోండి, మీరు వాడు వెనక్కి
సోనియా గాంధీ గారు కూడా నేను పోతానా కోర్టుకని హుంకరించారు.
ఉమ్,
మీ ఇష్టం మీ ఇష్టానుసారం
ఒక విషయం గుర్తుపెట్టుకోండి,
ఉమ్.
మాట్లాడుతుంటే ఇక్కడ ఎవరు ఒప్పుకోరు.
కావాలంటే చెక్ చేసుకో అన్నా, నేను తప్పు
ఆది శ్రీనివాస్
దొంగతనం కాదు అది.
మాట్లాడాను, నీకు
గారు,
ఆనాడు స్వాతంత్ర
తెలవకపోవచ్చు ముచ్చట.
Okay okay
I know what I what it is,
ఉద్యమంలో
okay.
తప్పు మాడే అవకాశం లేదు.
భారతదేశ ప్రజల పక్షాన్ని నిలబడి
ఉమ్,
పాయింట్ నెంబర్ టూ,
తెచ్చిన పత్రిక అది.
ఉమ్,
అరే ఏం మాట్లాడతావు?
పదే పదే ఒకటి ఒక్క నిమిషము, మేము పార్లమెంట్ ఎన్నికల్లో మాకు బీజేపీకే ఉంటుంది అంటున్నావు కదా, ఎక్కువ రోజులు సమయం లేదు కదా, రేపు పొద్దున ఎవరి భజన పోటీ ఉంటుందో ఏందో విశ్లేషణ కూడా
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. Okay. Right
థర్డ్ ప్లేస్, మీరు
మాట్లాడుతున్నారు.
right right.
third place
అంత భయం ఎందుకు?
Okay okay
BJP వాళ్ళు చెప్తారు మేము రిలవెన్స్ లేమని,
మీకు
ఓకే ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు మేము రిలవెన్స్ లేమని, ఒకవైపేమో మళ్ళీ మా మీద రోజు పొద్దున ఏడవాలి
Um. B J P కాంగ్రెస్తో పోటీ అంటుంది, కాంగ్రెస్ బీజేపీతో పోటీ అంటుంది.
అట్లా అనుకుంటే తప్పితే వాళ్ళు ఉంటుందని చెప్పి మీ ఆశ.
జాతీయ సంస్థల సర్వేల్లో కూడా కొంత మీకు సీట్లు
ఈసారి ఎక్కువ సీట్లు గెలవబోయేది మేమే సార్.
అంతే ఉంది.
తగ్గబోతున్నాయి అనేది వస్తుంది.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వాళ్ళ అధ్యక్షుడేమో పదిహేడు సీట్లు అంటే రచనా గారు వచ్చి ఏడు సీట్లు అంటుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళకు మొత్తం అన్ని పార్లమెంట్ సీట్లలో అభ్యర్థులు లేక బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కొంతమందిని తీసుకుంటున్నారు.
ఓకే. Um, um.
నెంబర్ త్రీ, ప్రజాస్వామ్యం గురించి ధర్నా Chowk గురించి మాట్లాడుతున్నాడు.
Right right. ఓకే.
నిన్న జర్నలిస్ట్ అని చెప్పేసి శంకర్ అనే అబ్బాయిని
Um, um.
మీరు చేసిందే మేము చేస్తున్నాం కదా.
ఆయన యూట్యూబ్ నడిపించుకుంటాడు,
Okay okay okay.
వాళ్ళు వచ్చి Join,
Right right right.
ఆయనను కొట్టి
Okay.
అసలు మీరు రెలవెన్స్
గాయాల పాలు చేసినారు.
Um.
మీరు మాత్రం రోజు కేసీఆర్ గారిని
ఉన్నారా లేరా అని ఎప్పుడైతే మీరు
Um.
బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి కొంతమంది యూట్యూబ్ వాళ్ళని హైర్ చేసి మాడిపించుకుంటారు.
అప్పుడన్నా మీరు అర్థం
Okay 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 okay.
మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారా?
చేసుకోవాలి కదా Sridhar గారు.
Right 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 right.
ఆదిశేష